అందరికీ నమస్కారం. నా పేరు Indhu Sri. త్రిమత ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, శతాధిక గ్రంథకర్త, హిందూ జ్ఞాన ధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత ఆదికర్త అయినటువంటి శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారి చేత రచించబడిన అంతిమ దైవ గ్రంథములోని జ్ఞానవాక్యములు అను గ్రంథంలో నుంచి రెండవ సూర 163వ ఆయత్ చెప్పబోతున్నాను. అందరి ఆరాధ్య దైవం ఒకడే, ఆయన తప్ప మరొక ఆరాధ్య దైవము లేనే లేడు. ఆయన అపర కరుణామయుడు, పరమ కృపాశీలుడు. ప్రపంచమునకంతటికి సృష్టికర్త ఒకడే. అది తెలియని ప్రజలు మా దేవుడు వేరు, మీ దేవుడు వేరు అని చెప్పుకొనుచున్నారు. అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు భవిష్యత్ కాలములో దేవుడున్నాడని విషయమే మర్చిపోవు పరిస్థితి రాగలదు. అందుకే దేవుడు ఆయనను గురించి తాను చెప్పుకొని పోవుచున్నాడు. ఉదాహరణకు ఒక తండ్రికి ముగ్గురు కొడుకులున్నారు. ముగ్గురు కొడుకులు తన తండ్రిని తెలియక ఒక్కొక్కరు ఒక్కొక్కరిని చెప్పుచు ఫలానా వాడు నా తండ్రి అని చెప్పుచున్నారు. అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు తండ్రి తనను గురించి తాను పరిచయం చేసుకుని పరిస్థితి ఎలా ఉంటుందో తెలిసినట్టే దేవుడు కూడా అందరూ తనని మర్చిపోయే స్థితి వచ్చినప్పుడు తన గురించి తాను నేను మీ దేవుణ్ణని తెలుపు నిమిత్తము భూమిపైకి వస్తాడు. దేవుడు కూడా నేను మీ దేవుణ్ణని పరిచయము చేసుకొను స్థితిని ఆలోచించి చూస్తేనే దేవునికి ఎంతో ఓపిక గలదు. అందుకే ఖురాన్ గ్రంథములో 2వ సూర 163వ ఆయాత్లో ఈ ప్రపంచమునకంతటికి ఒకడే దైవము, ఒకడే సృష్టికర్త అని చెప్పడమైనది. అంతేకాక మిగతా చోట్ల కూడా అందరికీ పూజ్య దైవం ఒకడే అని ఖురాన్ గ్రంథంలో చెప్పబడినది. ఓం శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం.